ప్రాజెక్టు అవినీతిలో ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో కేసీఆర్ లను ఎప్పుడు అరెస్ట్ చేస్తారని తాను బీజేపీని ప్రశ్నిస్తున్నానని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు వారిద్దరిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాపాడుతున్నారని ఆరోపించారు కిషన్ రెడ్డి ఇక్కడ కల్వకుంట్ల కిషన్ రావుగా మారారని ఎద్దేవా చేశారు ఎంపీగా ధర్మపురి అరవింద్ ను రెండు సార్లు గెలిపించినా నిజామాబాద్ ప్రాంతానికి బీజేపీ చేసిందేమీ లేదని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు నరేంద్ర మూడు సార్లు ప్రధాని అయ్యారని కానీ నిజామాబాద్ స్మార్ట్ సిటీ కాలేదని విమర్శించారు ఇక వ్యవసాయం తెలంగాణకి కాదు దేశానికి అన్నారు తనకు కులం మాత్రం అందరివాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు నిజామాబాద్ జిల్లా గొప్ప నాయకులను అందించిందని మున్సిపల్ ఎన్నికల్లో విలక్షణమైన తీర్పు నివ్వాలని కోరారు నిజంగా నీ నీతి నాను తెలంగాణ చేసిన సాయము ఎప్పట్లోగా నువ్వు మెట్రో రైలుకు అనుమతి దోస్తావు ఎప్పట్లోగా మూసి నిధులు చేస్తావు ఎప్పటిలోగా రీజనల్ రింగ్ రోడ్డును అనుమతిస్తావు ఎప్పటిలోగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు నీటి కేటాయింపులు తీసుకొస్తావని నేను అడుగుతున్న కిషన్ రెడ్డి ఈ లేకుండా మా పట్టపత్రుల ఓట్లు అడుగుతావా నువ్వు నీకేం అర్హత ఉందని నేను అడుగుతున్నా ఇవాళ నీకు అర్హత ఏముంది ఓట్లు అడగడానికి నువ్వు మెట్రో రైలుకు అనుమతి ఇవ్వవు మూసికి నిధులు ఇవ్వవు పాలమూరు రంగారెడ్డికి నీటి కేటాయింపులు చేయవు రీజనల్ రింగ్ రోడ్ కు అనుమతి తీసుకురావు ఏది అని దద్దమ్మ కిషన్ రెడ్డి నీకు ఓట్లు అడిగే అధికారం ఎక్కడిది తెలంగాణ రాష్ట్రంలో అని నేను అడుగుతున్న మిత్రులారా ఇవాళ గుండెల మీద చెయ్యేసుకో ఎవరికి రా నువ్వు జాతిపితవు ఎవడు నీ జాతి వినోదరావు నీ జాత ఎర్రపల్లి దాయకరావు నీ జాత కుల్లి కృష్ణారావు గారు నీ జాత లేకపోతే తన్నీరు హరీష్ రావు గారు నీ జాత నీ జాతికి పిత ఉండొచ్చు మాకు మా నలగొండకో లేకపోతే మా పాలమూర్పు నీ జాతితో ఏం పని నీ ఏంది నీ నీతి ఏంది మీ కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి కాదు ఇవాళ మీ కిషన్ రెడ్డి కల్వకుంట్ల కిషన్ రావుగా మారిండు కేసీఆర్ కో కొడుకున్నాడు కేసీఆర్ కో పుత్రుడు ఉన్నాడు దొంగ పుత్రుడు కేజీఆర్ ఇవాళ కేసీఆర్కి ఇంకో దత్తత పుత్రుడు ఉన్నాడు ఆయన పేరు కల్వకుంట్ల కిషన్ రావు దొంగ పుత్రుడు దత్త పుత్రుడు కలిసి ఈ రోజు కేసీఆర్ అవినీతిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు మొట్టమొదట రామ్ గారు కిషన్ రెడ్డి గారిని జనజీవన స్రవంతిలోకి తీసుకురా ఈ రోజు కేసీఆర్ కు కాదు ఊడిగం చేయాల్సింది తెలంగాణ ప్రజలకు సేవ ఓ మహిళ సోషల్ మీడియాలో చేసిన